మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM news కు స్వాగతం. సెలవులలో తరగతులు నిర్వహించడానికి అడ్డుకున్న SFI. సంక్రాంతి పండగ సెలవుల సమయంలో పాఠశాలలో తరగతులు నిర్వహిస్తున్న పలు పాఠశాలలు సందర్శించి విద్యార్థులను ఇంటికి పంపించి సెలవుల్లో తరగతులు నిర్వహించవద్దని పాఠశాల నిర్వాహకులకు సూచించిన ఆత్మకూరు పట్టణ SFI విద్యార్థి సంఘం. ఈ కార్యక్రమంలో SFI ఆత్మకూరు అధ్యక్షుడు కాదర్ బాషా, కార్యదర్శి చక్రి, ఇతర సభ్యులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ సంక్రాంతి పండగ సెలవులను కుటుంబ సభ్యులతో, బంధువులతో సంతోషంగా గడపవలసిన విద్యార్థులకు పాఠశాలలో తరగతులు నిర్వహించడం సరికాదని, సెలవుల్లో తరగతులు నిర్వహిస్తే విద్యాశాఖ కఠిన చర్యలు తీసుకుంటుందని ప్రకటించినా కూడా కొన్ని పాఠశాలల్లో తమ విద్యార్థులకు తరగతులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇది సరికాదని, దీనిపై విద్యాశాఖ అధికారులు స్పందించి పలు పాఠశాలలకు తనిఖీ నిర్వహించాలని సూచించారు.
నేను నేను ఆత్మకూరు SFI కార్యదర్శి, నా పేరు చక్రి. ఈరోజు ఆత్మకూరు మండలంలో గవర్నమెంట్ ప్రకటించిన సెలవుల ప్రకారం పదకొండు నుంచి పదిహేడు వరకు ప్రభుత్వం పాఠశాలలకు సెలవులు ప్రకటించింది. పాఠశాలలో పెట్టినప్పుడు కఠిన చర్యలు తీసుకోవాలని కానీ ప్రభుత్వమే చెప్పింది. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఈరోజు ప్రైవేటు విద్యా సంఘాలు తెరిచి ఈరోజు విద్యార్థులను కూర్చోబెట్టి చదివిపిస్తున్నారు. అదేవిధంగా మన SFI తరపున వచ్చేసి విద్యార్థులందరికీ బయటికి పంపించడం జరిగింది. విద్యార్థులకు ఇచ్చిన సెలవుల్లో కూడా వాళ్ళు ఈరోజు పాఠశాల పెట్టడం ఇది చాలా వైఖరి, అసలు మొండి వైఖరి అని చెప్పేసి ఈరోజు ప్రవేశం. అదే విద్యాసంఘ ప్రిన్సిపల్ కానీ పోతే మేము అసభ్యకరంగా మాట్లాడారు మా విద్యాసంఘంతో. అదేవిధంగా విద్యార్థులకు ఏమాత్రం స్పందించకుండా అసభ్యకరంగా మాట్లాడడం వల్ల మేము ఖచ్చితంగా దాని గురించి చర్య తీసుకొని విద్యార్థులందరినీ పంపించడం జరిగింది.